హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం నెయిల్ పాలిష్ రిమూవ్ని ఓన్లీ నెయిల్ పాలిష్ రిమూవ్ చేయడానికి మాత్రమే వాడుతుంటామని తెలుసు కదా. సో దీన్ని ఇంకా ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మన కిచెన్లో క్లీనింగ్ పర్పస్కి కూడా యూజ్ చేయొచ్చు. అవేంటో చూసే చూసేద్దాం. ఇప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా ఎక్కడ లాస్ట్లో లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి లాస్ట్లో అయితే. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మన ఇంట్లో కా మన ఇంట్లో కిచెన్లో కానీ లేదంటే బెడ్రూమ్లో కానీ ఇలా స్విచ్ బోర్డ్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా. సో అవి వాటిని ఎక్కువగా యూజ్ చేసే ప్లేస్ స్విచ్ బోర్డ్స్లో నల్లగా అయిపోవడం, డస్ట్ పడుతుంది కదా. సో వాటిని ఇలా క్లీన్ చేయొచ్చండి. నెయిల్ పాలిష్ రిమూవ్ని ఈ విధంగా ఒక కాటన్ మీద కొంచెం వేసేసి అక్కడ మొత్తం రుద్దామంటే నీట్గా అయిపోతుంది. మనం ఎక్కువ రుద్దనవసరం లేదండి, జస్ట్ రబ్ చేస్తే సరిపోతుంది. లేదంటే ఒక వాడని బ్రష్ తీసుకొని దానికి కొంచెం కాటన్ పెట్టి నెయిల్ పాలిష్ రిమూవ్ని కొంచెం వేసి ఇలా బోర్డ్స్ అవి క్లీన్ చేసుకోవచ్చు. రుద్దాల్సిన పనే లేకుండా తొందరగా కష్టం లేకుండా ఈజీగా అయిపోతుందండి. ట్రై చేసి చూడండి, చాలా చూడండి. అప్పటికి క్లీన్ చేయకముందు ఎలా ఉందో, క్లీన్ చేశాక ఎలా ఉందో మీరే డిఫరెన్స్ చూడొచ్చు. చాలా నీట్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం చార్జర్ వాడుతూ ఉంటాం కదా. సో అవి చార్జర్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టడంతో ఆ వైర్ అనేది డస్ట్ పడిపోతుంది. మనకి ఏముంటుందిలే అనుకుంటాం కానీ చాలా డస్ట్ ఉంటుందండి. దాన్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. నెయిల్ పాలిష్ రిమూవర్ని కొంచెం కాటన్ మీద వేసి ఇలా మొత్తం ఆ వైర్ని కనుక ఇలా జస్ట్ ఒక్కసారి ఇలా రబ్ చేసేస్తే చూడండి అసలు డస్ట్ చాలా వస్తుందండి. మనము ఏముంటుందిలే వైర్కి అనుకుంటాం కానీ చాలా డస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలా క్లీన్ చేసుకోండి, ఈజీగా అయిపోతుంది, మనకు కూడా నీట్గా ఉంటుంది. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మనం కిచెన్లో లైటర్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో గ్యాస్ లైటర్ని. సో అవి చూడండి ఎలా అయిపోయిందో, అది దాన్ని కొత్త వాటిలా ఎలా చేసేద్దామో చూడండి. దీంతో నెయిల్ పాలిష్ రిమూవర్తో మనం క్లీన్గా నీట్గా అయిపోతుంది. ఎక్కువ రుద్దాల్సిన పని కూడా అవసరం లేదండి. చూడండి, ఈ నెయిల్ పాలిష్ అనేది కొంచెం కాటన్ మీద వేసేసి మొత్తం ఆ గ్యాస్ లైటర్ మీద అలా రుద్దేస్తే సరిపోతుందండి, నీట్గా వస్తుంది. చూడండి ఫస్ట్ ఎలా ఉందో, తర్వాత క్లీన్ చేశాక ఎలా ఉందో మీరే చూడండి డిఫరెన్స్ అయితే. చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. కాటన్ ద్వారా మనకి కాటన్ మీద కొంచెం వేస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. మొత్తం రుద్దేస్తే నీట్గా అయిపోతుంది. లైటర్ పైన కూడా హోల్ ఉంటుంది కదా, దాన్ని కూడా నీట్గా చేసుకోవచ్చు. ఇయర్ బడ్ ఉంటుంది కదా, సో ఇయర్ బడ్ ద్వారా మనకి నీట్గా అయిపోతుంది. దాని మీద కొంచెం కాటన్ ఉంటుంది కదా ఇయర్ బడ్ మీద, సో దాని మీద కొంచెం రిమూవర్ని వేసి ఇలా లోపల ఇలా జస్ట్ ఇలా క్లీన్ చేసామంటే సరిపోతుంది. ఆ డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది, నీట్గా అవుతుంది. మనకి అలా డస్ట్ ఉండటంతో లైటర్స్ కూడా పనిచేయవు. ఇలా క్లీన్ చేసుకుంటే మంచిగా పనిచేస్తాయి కొట్టి కొత్త వాటిలాగా.
నెక్స్ట్ వచ్చేసి మనం గ్యాస్ మొత్తం క్లీన్ చేస్తాం, కానీ అక్కడ కింద అనేది క్లీన్ చేయం బటన్ దగ్గర, ఆన్ చేసే బటన్ దగ్గర. సో అది కూడా నీట్గా చేసుకోవచ్చు ఈ రిమూవర్తో. ఇలా ఇయర్ బడ్ మనము చేయితో క్లీన్ చేయలేని ప్లేస్లో ఇలా ఇయర్ బడ్ సహాయం ద్వారా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా ఇయర్ బడ్ మీద కొంచెం రిమూవర్ని వేసి అలా రుద్దామంటే నీట్గా వచ్చేస్తుంది. అదంతా క్లీన్గా నీట్గా అయిపోతుంది. తొందరగా ఎక్కువ రుద్దాల్సిన పని కూడా లేదు, జస్ట్ అలా రబ్ చేస్తే సరిపోతుంది. ఆ డస్ట్ అంతా వచ్చేస్తుంది చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం పిల్లలు పెన్తో రాసేటప్పుడు లేదంటే అనుకోకుండా ఇలా పెన్ గీతలు వైట్ షర్ట్కి అలా రాసుకుంటారు. మనం క్లీన్ చేయాలంటే చాలా కష్టపడుతుంటాము. ఎక్కువ కష్టం లేకుండా ఇలా నెయిల్ పాలిష్ రిమూవర్తో క్లీన్ చేయొచ్చు. చిన్న కాటన్ తీసుకొని నెయిల్ పాలిష్ రిమూవర్ని ఇలా కొంచెం వేసి ఇంకు మరకలు ఎక్కడున్నాయో అక్కడ రుద్దితే సరిపోతుందండి. లేదంటే జస్ట్ దాని మీద రిమూవర్ని వేసి ఇంకు మరకల మీద ఇలా కాటన్ తీసుకొని రుద్దితే సరిపోతుంది. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి మొత్తం నీట్గా అయిపోయింది. మనం ఎక్కువ రుద్ది రుద్ది చాలా కష్టపడుతుంటాము. సో ఇలా నెయిల్ పాలిష్ రిమూవర్తో మనం ఈజీగా ఎక్కువ టైం కూడా వేస్ట్ కాకుండా ఇలా నీట్గా చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి అవసరం ఉంటే. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలా రోల్డ్ గోల్డ్ నెక్లెస్ కానీ ఇలా ఇయర్ రింగ్స్ కానీ కొంటూ ఉంటాం కదా, కొన్ని రోజులు అయిపోయేసరికి అవి స్టోన్స్ పోవడం లేదంటే కలర్ చేంజ్ అవ్వడం అలా అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా నెయిల్ పాలిష్ రిమూవ్ని మొత్తం అప్లై చేయండి. వాటి మీద అప్లై చేస్తే అస్సలు ఎన్ని రోజులైనా కలర్ చేంజ్ అవ్వదు. ఇంకా ఆ స్టోన్స్ అనేవి కూడా పోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. వీటికే కాదు బ్యాంగిల్స్కి కూడా మనం స్టోన్స్ ఉన్న బ్యాంగిల్స్ కూడా అప్లై చేయొచ్చు. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.